పదిహేనో తారీఖు లోపల చేస్తే నేను రాజీనామా చేసి సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఛాలెంజ్ అన్నాడు. గుళ్ళ దగ్గర పోయిండు, యాదగిరి గుట్టల గుట్ట మీద ప్రమాణం చేసిండు, మేడారం సమ్మక్క మీద ప్రమాణం చేసిండు, భద్రకాళి మీద చేసిండు, అన్ని గుళ్ళ మీద ప్రమాణం చేసిండు. చేయి నేను గుడి మీద దేవుని మీద ప్రమాణం చేస్తాను, ఆరు గ్యారెంట్లు ఆగస్టు పదిహేనో తారీఖు లోపల మొత్తం రుణమాఫీ చేస్తాను. ఆరు గ్యారెంట్లు పక్కకు పెట్టు. ఆడోళ్ళకు లేడీస్ ఇరవై ఐదు వందలు వస్తారంటే గుద్దు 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 ఏ తులం బంగారం అన్నాడు, కూలీలకు వెయ్యి రూపాయలు అన్నాడు. ఎన్ని చెప్పాలో అని చెప్పిండు కథలు. సరే నేను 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 ఇవాళ kcr గారు చెప్పని చేసిండు. కళ్యాణ లక్ష్మి ఇస్తారని ఎప్పుడు చెప్పలే, గర్భిణీ స్త్రీలకు పైసలు ఇస్తారని చెప్పలే, డెలివరీ అయిన పైసలు ఇస్తారని చెప్పలే, రైతు బంధు ఇస్తామని చెప్పలే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తారని చెప్పలే, ఇంటింటికి నీళ్లు ఇస్తారని చెప్పలే, కాళేశ్వరం నీళ్లు తీసుకొస్తారని చెప్పలే. చెప్పలేని చేసిండు. ఇవాళ నువ్వు చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి బాండ్ కాగితం రాసిచ్చినావు, సోనియా గారితో చెప్పించినావు, రాహుల్ గారితో చెప్పించినావు, ప్రమాణాలు చేసినావు. సిగ్గున్నదా revanthreddy గారు? దేవుళ్ళ మీద చేస్తావా నువ్వు? సరే ఆరు గ్యారెంట్లు పక్క పెట్టు, మరి ఎందుకు సంబరం చేసుకున్నావు? ఇప్పటికైనా నేను రేవంత్ రెడ్డిని ఛాలెంజ్ చేస్తున్నా, తప్పయింది, పొరపాటయింది అని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేసుడు తప్పయిందని దేవుళ్ళ మీదను మొక్కు. హరీశ్రావు గారికి క్షమాపణ చెప్పు, రైతులకు కూడా క్షమాపణ చెప్పు, నేను రైతులకు మోసం చేశాను అని ముప్పై ఆరు వేల కోట్లు వేసేదాకా వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ, జై kcr, జై దయాన్న.
kcr గారు kcr గారు మాట అంటే నిలబెట్టుకుంటాడు. తెలంగాణ కోసం ప్రాణాన్ని అర్పించి తెలంగాణ తెచ్చాడు. రైతాంగానికి నువ్వు అబద్ధం ఆడావు కాబట్టి పోరాటం చేసైనా దయచేసి నేను రైతులందరికీ హామీ ఇస్తున్నా, రాజకీయాలు పక్కకు పెట్టండి. నేను రాజ రైతులందరికీ నేను విజ్ఞప్తి, పోరాటం దయన్న కూడా ఊకోడు. నేను ఏది అడుగుతలేను, రైతుల కోసం అంటున్నాను. నేను రైతుల కోసం బాబ్లీ మహారాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే, కేంద్రం రాష్ట్రం ఉంటే నెల రోజులు జైల్లో ఉన్నా నేను. తొర్రూరు చెల్లకు నీళ్లు వస్తలేవంటే బాబ్లీ ఆప్తపోయాడు, నెల రోజులు జైలు నుండి కొట్లాడి kcr గారిని ఒప్పించి కాళేశ్వరం కట్టి తొర్రూరుకు నీళ్లు తీసుకొచ్చిన తీసుకొచ్చిందా లేదా? ఇప్పుడు వచ్చిన నీళ్లు మళ్ళా పట్ట పట్టొస్తానట్టుగా కాలువలల్లా. అప్పుడు ఫోన్లు చేసేది, ఏ నీళ్లు ఆపారు సార్, వరి కోతలకు వచ్చినాయి నీళ్లు మునుగుతానే మిషన్ పోతలే సార్ అని ఫోన్ చేసేది. ఇప్పుడు వర్షాకాలమే కదా అంటే అప్పుడే ఎండాకాలం ఉండే మన చెరువులు నింపేది కాలువల పంటి. ఇప్పుడు కాళేశ్వరం వంక పెట్టి ఆగమాగం చేస్తాం. ఇవాళ దేవరుప్పుల పాలకుర్తి ఇంకా ఘోరం. ఆడ కాళేశ్వరం నీళ్లు కాదు, దేవాలయ నీళ్లు ఉన్నాయి. ఎందుకు నీళ్లు వస్తలేవంటే మోటార్ల నుంచి ఎనిమిది నెలల నుంచి వాళ్ళకు జీతాలు ఇస్తలేదట, కరెంటు బిల్లులు కడతలేదట. ఆ కరెంటు బిల్లులు జీతాలు ఇస్తలేరు అంటే మోటార్లు బంద్ పెట్టిన వాళ్ళు. అంటే ఆడ పరిస్థితి గట్ల ఉన్నది. దేవాలయ నీళ్లు ఇవాళ పాలకుర్తి దేవరుప్పుల అంతా ఎడారైపోయింది. బాగుల పని సుక్క నీళ్ళు లేవు. దయచేసి ఇంత మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, ఇంత మోసం చేసిన revanthreddy, దయచేసి మనం వదిలిపెట్టొద్దు. రాజకీయాలు ఏమన్నా కానీ నేను ఒకటే, మనం ఏమంటున్నాం, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకో. నేను కార్యకర్తలకు, రైతు నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు విలేజ్లా రైతులకు ఎంతమంది ఉన్నారో ఒక లిస్ట్ తయారు చేయండి. ఆల్రెడీ చెప్పాం. లిస్ట్ రాసి సంతకాలు తీసుకోండి. కలెక్టర్ పేరు మీద లిస్ట్ రాసి రైతు బ్యాంక్ ఆ నెంబరు, ఖాతా నెంబరు, ఎంత అప్పున్నది, బ్యాంకులో ఏ బ్యాంకులు ఉన్నది అని సంతకం పెట్టి ప్రతి కాగితం మీద మీరు సంతకాలు తీసుకొని నాకు ఇస్తే మేము మండల నాయకులం అందరం కలెక్టర్ ఆఫీసులో కూర్చొని ధర్నా చేసైనా రుణమాఫీ చేయించే ఏర్పాటు చేస్తాం. దయచేసి ఇప్పుడు ఏమంటారు వాళ్ళు, మాకు క్లారిటీ లేదు సార్ అని అంటారు. ఏదో కొత్త లెక్కలు ఏదో దాటేసినందుకు, ఆ దాటేసే బదులు మనమే అడబోయి కూర్చుంటే రుణమాఫీ ఎందుకు కాదో నిలదీస్తాం. కలెక్టర్ ఆఫీసులు కాకపోతే అవసరమైతే హైదరాబాద్ సెక్రటరీ ఆఫీసులైనా కూర్చొని రుణమాఫీ చేయించి ఏర్పాటు చేస్తాం. వదిలిపెట్టేది లేదు. ఏ రైతుకు అన్యాయం జరగకుండా చూస్తా. చాలా మంది అవస్థ పడుతున్నారు. నేను వస్తుంటే పాపం భార్య భర్తలకు రెండు లక్షలు రెండు లక్షలు ఉన్నాయట. ఏ భార్య పేరు మీద ఉంచి భర్త పేరు మీద రెండు లక్షలు ఆడ ఈడ మిత్తి తెచ్చి బంగారం కుదరబెట్టి రెండు లక్షలు కట్టిండు, అది కూడా కాలే. రెండు లక్షలు దాటిన వాళ్ళు ఉంటే అది కూడా కట్టిండు, అది కాలే. లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళకి కూడా కాలే. లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి కూడా కాలే. యాభై వేలకు కూడా కాలే. దయచేసి ఇంతకంటే మోసం ఇంకేది లేదు. దయచేసి పోరాటం చేద్దామా లేదా? చేద్దామానే? చేద్దామా? రైతులేనా మీరంతా? చేద్దామా లేదా? నేను దయచేసి పోరాటం వదిలిపెట్టేది లేదు. అన్ని బోకస్ మాటలు కాంగ్రెస్. ఏం తొర్రుల్లా ఇవన్నీ మన శంకుస్థాపన చేసినాం, మళ్ళా ఆమె మనం తొర్రూరులో ఇరవై ముప్పై ఐదు కోట్లతోటి కొత్త వాటర్ ట్యాంకును మళ్ళా వాడ వాడకి ఇంటింటికి నల్లాలు మూడు వందల అరవై రోజులు చేసినట్టు ఇక్కడ శంకుస్థాపన చేసి ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసి టెండర్ పెడితే ఎనిమిది నెలల తర్వాత ఆమె రౌతెత్తుంది. మళ్ళా అట్లా తొర్రూరు టౌన్ లో ఎనిమిది నెలల బట్టి పనులాపి ఇప్పుడు మన కౌన్సిలర్స్ మన కౌన్సిలర్స్ మొన్న మన వాళ్ళు కలెక్టర్ దగ్గర రిప్రజెంట్ చేస్తే మళ్ళీ కొన్ని పనులు చేస్తారు. మనము వందల కోట్లు వేల కోట్లు మనం మంజూరు చేసినాం. కర్కాల దగ్గర చెక్ డ్యాము బ్రిడ్జి, అదే గుర్తూరు దగ్గర బ్రిడ్జి అన్ని ఆపిర్రు. ఊళ్ళల్లో డబల్ రోడ్లు, సెంటర్ లైటింగ్ అన్ని ఆపిర్రు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కంటాపాలెం పోయేది డబల్ రోడ్డు, సెంటర్ లైటింగ్ అదే ఆపిర్రు. అన్ని కూడా ఇదో నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా సార్, అయ్యొక్క ఎత్తు కానీ రుణమాఫీ విషయంలో, రైతు బంధు విషయంలో ఒక్క రైతుకు తగ్గినా మాఫీ కాకుండా నేను వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. పోరాటం చేద్దాం, రైతులకందరికీ రుణమాఫీ అయ్యేదాకా వదిలిపెట్టేది లేదు. చేద్దామా లేదా? ఇవాళ సరిగా తతిమ స్కీమ్స్ నువ్వు చేస్తే చెయ్యి, దాని మీద వేరే మహిళలకు ఇరవై ఐదు వందలు, తుల బంగారం, ఇంకేదో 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 అని చెవిలో పూలు పెట్టినాం. నేను ఒక్కటే గ్యాసు ఇంకేదో చేసినాం. దయచేసి అది కాదు, మొదలైతే రైతులను మోసం చేయొద్దు. పాపం రైతులకు నీళ్లు లేక చేస్తారు, కరెంటు లేక చేస్తారు, ఇబ్బంది పడతారు, యూరియా బస్తాలు దొరకక ఇబ్బంది పడతారు. మళ్ళా పాత రోజులు మనకు కలిసి వచ్చినాయి. పదేళ్ల కింద కాంగ్రెస్ పార్టీ ఎట్లయితే ఉండనో ఆ రోజులు మళ్ళీ ఇప్పుడు గుర్తుకొస్తాయి. దయచేసి నేను ఒక్కటే రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, రైతులను మనం తీసుకొని రావాలి. మళ్ళీ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందర పెడదాం, పెడదామా లేదా? రుణమాఫీ దానికి వదిలిపెట్టేది లేదు. మంచిగా ఆర్గనైజ్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున కొడంగల్ లోపట జర్నలిస్టు జర్నలిస్టు విజయరెడ్డి సరితపై కాంగ్రెస్ నాయకులు గుండాలు దాడి చేశారు. ఎంత ఘోరం అండి. ఇప్పుడు మన పక్కమ్మడి తుంగతుర్తి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కిషోర్, ఆయన మీద కాంగ్రెస్ వాళ్ళు దాడి చేశారు, ధర్నా చేస్తా అంటే. అంటే ఎంత ఘోరం అండి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ధర్నాలు చేస్తాంది రైతుల కోసం, మీరు తెలుస్తలేదు. నిన్న నేను లింగాల ఘన్పూర్ పోయినా, లింగాల ఘన్పూర్ వస్తా అంటే అడ్డం తిరిగిండ్రు రైతులు. సార్ మా దగ్గర కూడా వచ్చి ఒకసారి బ్యాంక్ వచ్చి చూసిపోవాలంటే నేను బ్యాంక్ పోయి చూస్తా అంటే సగం మంది కాంగ్రెస్ వాళ్ళే. సార్ మేము కాంగ్రెస్కే ఓటేసినాం, పొరపాటు చేసినాం సార్, బుద్ధి వచ్చింది సార్ అంటారు కాంగ్రెస్ నాయకులే. సార్ ఇంకా మాకు rythurunamafi అయింది అనుకున్న అంత కాంగ్రెస్ వాళ్ళే మాట్లాడతారు. ఇంకా సిగ్గు లేదు కాంగ్రెస్ నాయకులకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా మీరు రేవంత్ రెడ్డిని పోర్ట్ చేయండి. ఇది రైతుల రియాక్షన్ వస్తుంది, మీరు మాఫీ చేయకపోతే మేము ఊళ్ళ పంటి తిరగలేం అనే పరిస్థితి తీసుకురావాలి. తీసుకొద్దామా లేదా? తీసుకొస్తే వాళ్ళు పోయి ఆడ ఒత్తిడి చేయాలి. మొత్తం రుణమాఫీ అయ్యేదాకా కాంగ్రెస్ నాయకులను వదిలిపెట్టొద్దు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను వదిలిపెట్టొద్దు, ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు నిలదీసే ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.